ఎదుటివారికి చెప్పుకోలేక మనలో మనం ఇబ్బంది పెట్టేసేటువంటి సమస్యే పైల్స్, అంటే రక్తమొలలు, ఆర్షమొలలు. మలానికి వెళ్ళేటప్పుడు రక్తం పడ్డం, చిట్లడం, నొప్పి, మంట, ఇలా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యకి దివ్యమైన ఔషధమే ఇక్కడ చూపిస్తున్నటువంటి గోందు కతీర అంటారు దీన్ని. తెలుగులో గోధుమ బంక లేదంటే బాదం బంక అని కూడా అంటూ ఉంటారు. అయితే దీనిని వినియోగించి పైల్స్ని మహా అద్భుతంగా తగ్గించుకోవచ్చు. దీనిని ముందుగా ఏం చేయాలంటే ఒక గ్లాసు మంచినీటిని రాత్రిపూట ఇదంతా చేయాలి. ఒక గ్లాసు మంచినీటిలో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఐదారు పలుకులను వేసి రాత్రంతా దానిని అలాగే నాననివ్వాలి. ఉదయం లేచేసరికి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక జెల్లీ లాగా తయారవుతుంది. మీకు కావాలంటే మరి కొంచెం నీళ్లు కూడా పోసుకోవచ్చు. దీనిని ఏం చేయాలంటే ఒక నిమ్మ చెక్క పిండుకోవచ్చు, లేదంటే పటిక పంచదార పొడి కలుపుకోవచ్చు, లేదంటే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు తేనె కూడా కలుపుకొని హాయిగా ఉదయం పరగడుపున దీనిని సేవించండి. ఇలా సేవిస్తూ ఉండడం వలన శరీరం చల్లబడుతుంది. అలాగే రక్తమొలలు కూడా ఆశ్చర్యకరంగా తగ్గిపోవడాన్ని మీరే గమనిస్తారు. ఎన్ని రోజులు వాడాలి అంటే మీ పైల్స్ ఉన్నటువంటి తీవ్రతను బట్టి దీనిని వాడవలసి ఉంటుంది. కనీసం ఒక నలభై ఒక్క రోజులు వాడండి, మంచి ప్రయోజనాన్ని పొందుతారు. దీంతో పాటు పథ్యంగా పల్చటి మజ్జిగ అన్నం తింటూ ఉండండి. కారాలు తగలనివ్వకండి. సులువుగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోండి. మరి ఈ గోందు కతీరా కావాలి అనుకుంటే గనక ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లకి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పూర్తి వివరాలను కూడా మీకు అందజేస్తాము. నేను డాక్టర్ ప్రదీప్ వానపల్లి. ధన్యవాదాలు.